ఒకప్పుడు ఎలా ఉన్న kcr ఇప్పుడు ఎలా మారిపోయాడు? కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైన గులాబీ బాస్ను చూసి అంతా అనుకుంటున్న మాటైతే ఇది. kcrకు ఏమైంది? అంత వీక్గా ఎందుకున్నారు? ముఖంలో ఆ కళ తప్పిందేంటి? కనీసం నాలుగు అడుగులు కూడా ఎందుకు వేయలేకపోతున్నారు? గన్మ్యాన్ను పట్టుకుని నడుస్తున్నారంటే ఏమనుకోవాలి? సడన్గా ఇలా ఎందుకు అయిపోయారు అంటూ చర్చించుకుంటున్నాయి పార్టీ శ్రేణులు. kcr వయసు డెబ్బై ఒక సంవత్సరాలు. మరీ అంత బలహీనంగా ఉండేంత ఏజేమీ కాదు. kcr బక్కపలిచ మనిషి కాబట్టి ఫిట్గానే ఉంటారు. అందులోనూ ఏడాది కాలంగా బయటికి రాకుండా ఫామ్ హౌస్లోనే రెస్ట్ తీసుకుంటున్నారు. అలా కూర్చొని తింటూ ఉంటే ఎవరైనా మరింత పుష్టిగా బలంగా తయారవుతారు. కానీ అందుకు భిన్నంగా kcr చాలా చాలా వీక్ అయ్యారని టాక్ నడుస్తోంది. kcr పుట్టెడు కష్టాల్లో ఉన్నారని కూడా చాలా మంది అంటున్నారు. ప్రతిపక్షంలో కూర్చోవడం ఆయన వల్ల కావట్లేదని, అందుకే అసెంబ్లీకి కూడా పోవట్లేదని చెప్తున్నారు. ఇక kcr ఇలా మానసికంగా కుంగిపోవడానికి ఫ్యామిలీ ఎపిసోడే కారణమన్నట్టు తెలుస్తోంది. కేసులతో kcr చాలా కంగారు పడుతున్నారని తెలుస్తోంది. గడిచిన రెండు వారాలుగా గులాబీ బాస్ చేసిన ఒకే ఒక్క పని ఏంటంటే హరీష్ రావుతో వరుసగా చర్చించడం, గంటలు గంటలు మాట్లాడడం, అంతా కాళేశ్వరం ప్రాజెక్టు గురించే, కమిషన్కు చెప్పాల్సిన సమాధానాల గురించే. హరీష్ రావుతో పాటు లీగల్ టీమ్స్తో, రిటైర్డ్ ఇంజనీర్లతో, ఇప్పటికీ విచారణకు హాజరైన అధికారులతో రోజుల తరబడి సుదీర్ఘంగా భేటీలు జరిపారు. అలాగే కొడుకు ktr మీద సైతం ఫార్ములా ఈ కార్ రేస్ కేసు నడుస్తోంది. అది కూడా తేలిగ్గా తీసిపడేసే కేసు అయితే కాదు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు సైతం ఇండియాకు వచ్చేశారు. సిట్ విచారణకు హాజరయ్యారు. ఆయన అసలు నిజాలు చెప్పేస్తే, తన వెనక ఉన్న పెద్దలెవరో పేర్లు వెల్లడిస్తే అందరికంటే ఆనాటి సీఎం kcrకి ఎక్కువ తిప్పలు. ఇలా వరుస పరిణామాలతో kcr మానసికంగా శారీరకంగా కుంగిపోతున్నారని చెప్పాలి. ఇక వీటన్నిటిలోకెల్లా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే కూతురు చేస్తున్న రచ్చ. kcr చుట్టూ దెయ్యాలున్నాయంటూ, తానసలే మంచిదాన్ని కాదంటూ వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చేస్తోంది kavithamma. ఇక ఈ పాటికి వాళ్ళ సంగతి వేరే వాళ్ళైతే తేల్చిపడేసేవారే. కానీ ఇంత రచ్చ చేస్తోంది కూతురు, అందులోనూ కొడుకు మీదే ఆరోపణలు. ఇక కూతుర్ని కట్టడి చేయలేక, ఆమె చేస్తున్న డ్యామేజ్ను కంట్రోల్ చేయలేక చాలా మనోవేదనకు గురవుతున్నారని ఒక టాక్ అయితే నడుస్తోంది. అందుకే అంత మానసికంగా కుంగిపోయి శారీరకంగా వీక్ అయ్యారని కూడా ఒక టాక్ నడుస్తోంది. మరి ఈ వయసులో ఇంత కష్టాలు వచ్చి పడుతున్న kcr ఇప్పట్లో కోలుకుంటారా? మళ్ళీ పాత kcrను చూస్తామా? ఆ వాడివేడి మాటలు, అప్పట్లో ఉన్న చురుకుతనం ఇవన్నీ సాధ్యమవుతాయా? లేదంటే ఇక నుంచి kcr శకం ముగిసినట్టేనా అనే చర్చ కూడా నడుస్తోంది.